18 నెలల్లో అన్నదాతలకు 1170 కోట్లు ఇచ్చాం. జగన్ 10 ఏళ్లలో అందించింది 1400 కోట్లే.
కొండగూరు మాసం కావాలి.
కోడుమూరు సభలో మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. ఉల్లి రైతులకు 128 కోట్లు కూడా పంపిణీ అయితే చేశారనమాట. రాష్ట్రంలో రైతులకు ఏ నష్టం వచ్చినా వారిని వెంటనే ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు 18 నెలల్లో 1170 కోట్లు వెచ్చించారని చెప్పారు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారన్నమాట. అకాల వర్షాల కారణంగా కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉల్లి రైతులు భారీగా నష్టపోవడంతో ఎన్నడూ లేని విధంగా 37,000 మందికి, దాదాపు 38,000 మందికి 128 కోట్లు పరిహారం చెల్లించారు. కర్నూలు జిల్లాలోనే 31,000 మంది రైతులకు ఇచ్చారనమాట. ఇప్పటి వరకు హెక్టార్కు 25,000 చొప్పున పరిహారం ఇచ్చేవాళ్ళమని ఇప్పుడు 50,000 చొప్పున చెల్లించి చంద్రబాబు చరిత్ర సృష్టించారని చెప్పేసి అన్నారు. కర్నూలు జిల్లా కోడుమూరు జిల్లా ఉన్నత పరిషత్ పాఠశాలలో నిర్వహించిన ఉల్లి రైతులకు నష్టపరిహారం జమ కార్యక్రమంలో అచ్చెన్నాయుడు అయితే ముఖ్య అతిథిగా పాల్గొన్నారన్నమాట. వైకాపా హయాంలో రైతుల కోసం 7,800 కోట్లు ఖర్చు పెట్టామని జగన్ అసత్యాలు చెప్పారని, ఆయన 5 ఏళ్ల కాలంలో 1400 కోట్లే పరిహారం చెల్లించారని చెప్పి. సో ఈ విధంగా రైతులకు సంబంధించి 1170 కోట్లు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.